అందరికీ నమస్కారం. నేను మీ శ్రీశాంతి. ఈరోజు ఒక మంచి కవితా సంపుటితో మీ ముందుకు వచ్చాను. ఆమె గురించి నేను చదివిన కవితల్లో కొన్ని మాత్రమే ముందుకు తీసుకురాగలుగుతున్నాను. అన్నిటిని చదివేంత సమయము లేదు, అలానే అన్నిటిని అర్థం చేసుకునేంత శక్తి నాకు లేదనిపించింది. ఆమె చాలా గొప్ప వ్యక్తి. ఆమె గురించి ఈరోజు ఇలా ఒక వీడియో చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. ఆమె మన మధ్యలో లేకపోయినా ఆమె కవితలతోటి ఈరోజు ఆమెని గుర్తు చేసుకుందాం. కవి శివలెంక రాజేశ్వరి దేవి గారు. ఆమె గురించి కొన్ని కథలు నా కవితలు నాకు నచ్చినవి నేను నోట్ చేసుకున్నాను, అవి చదువుతాను. వచ్చిపోయే అతిథి. సంతోషం అప్పుడప్పుడు వచ్చిపోయే అతిథి కావచ్చు, అంత మాత్రం చేత ఉపేక్షించలేను. అబాస కావచ్చు, అయినా సరే సంభాషణ ప్రారంభమే నెగిటివ్ వర్డ్స్తోనూ అన్నీ పాజిటివ్ వర్డ్స్ కావాలని తాపత్రయమే. నావా నీవా, అతనివా ఆమెవా ఏమో. ఏనాడు పిడికిలి బిగించి కూర్చోలేదు, అలా అని పిడికిల్ని వదిలేయనూ లేదు. అంతా ద్వేద్విభావమే. గాయాలు సలుపుతూనే ఉంటాయి, ఊపిగిసలాడుతూనే ఉంటాయి పనులన్నీ. గాయపడకు గాయపడకు అంటూ ఓ పక్కన ప్రతిధ్వని. పోనీలే, స్వచ్ఛత పడటానికి నైటింగేల్ లాంతరు వెలుగులో ఏదేదో చెబుతూ ఉండవచ్చు. అంతా సత్యమే చెప్పాలి. సత్యం అంత కఠినంగా ఉన్నప్పుడు ఎందుకు చెప్పడం? సత్యమే సంతోషమైనప్పుడు పేషెంట్కి స్వీట్ కోటెడ్ ట్యాబ్లెట్ ఇవ్వాల్సిందే. వస్తాను వస్తాను, వచ్చాను వచ్చాను, ఇదిగో ఇక్కడే ఉన్నాను, నీతో స్నేహాన్ని వదులుకోలేను. ఎందుకు అసలు వదులుకోవటం? పుట్టి పెరిగి చనిపోయి మళ్ళీ చనిపోయి చాలాసార్లు చనిపోయి చాలాసార్లు బ్రతికి తారణై వెలిగి మలిగి ఇదిగో ఇక అంతా సద్దుమనడం మొదలుపెట్టాలి. మెల్లగా ఇదిగో పాట అల్లుకుంటోంది సన్నజాజి తీగల. భావశూన్యత. కాసిన్ని భావాల పూల నేరుకుందామని అట్లా చల్లగాలికి షికారుగా వెళ్ళి అనంతమైన ఆకాశం వంక చూద్దును కదా. పాపం దాని మనసు భావశూన్యంగానే ఉంది కాబోలు. అపాలజిటిక్గా చూసి ఆర్ద్రతగా నవ్వింది. ఈమె గురించి నాకు పెద్దగా తెలియదు. కాకపోతే ఈ పుస్తకం చదివినప్పుడు ఆమె కొద్దిగా ప్రత్యేకమైన వ్యక్తిలా అనిపించారు. ఆమె గురించి శోభా భట్ గారు వ్రాసిన ఒక చిన్న ఇదైతే చదువుతాను. వెన్నెల వంకీపై వాలే ఒంటరి గువ్వ.
శివలెంక రాజేశ్వరీదేవి తాను ఏమిటో, తానెలా ఉండాలో ఎరుక కలిగిన స్త్రీ. స్త్రీలందరూ స్త్రీలు కారా? స్త్రీలే, కానీ తమను తాము తెలుసుకోలేనంత తనంతో జీవితం ప్రవాహంలో పడి యాంత్రికతతో కొట్టుకుపోతుంటారు. ప్రవాహవేగం అందరినీ లాక్కుపోతుంది, ఊపిరాడకుండా చేస్తుంది. భయంతోనూ ఆందోళనతోనూ విస్మయంతోనూ బిగుసుకుపోయేలా చేస్తుంది. బిగుసుకుపోతున్నామనే స్పృహ కోల్పోయి జడత్వాన్ని అలుముకుంటుంది. ఇక ఆ జడత్వం ద్రవించడానికి అనంతంగా పోరాటం తప్పదు. రాజేశ్వరీదేవిని జీవిత ప్రవాహం లాక్కుపోయింది. కానీ తాను తన ఉనికిని కోల్పోకుండా, తన అస్తిత్వాన్ని జారిపోనివ్వకుండా ఒడుపుగా జీవితాన్ని పట్టుకుంది. ఆమె తనను తాను బాగా ప్రేమించుకుంది. ఎవరైనా తనను తాను విపరీతంగా ప్రేమించుకుంటే ఎదురయ్యే తాకిడి ఎక్కువే. ప్రేమించుకోవడం అంటే ఎదుటివారిని పక్కకు పెట్టడం కాదు. తాను చుట్టూరా ఆవరించిన, తనను హత్తుకున్న, ఆకట్టుకున్న ప్రతి బంధాన్ని తన హృదయంలోకి తీసుకోవడం, తద్వారా హృదయంతో అలుపెరగకుండా సాగిపోవటం. అయితే ఆత్మగౌరవాన్ని, ఆత్మ సౌందర్యాన్ని కోల్పోకుండా అనుభూతి చెందడం ఒకంత కష్టమైన పనే. స్త్రీగా ఉండటమంటే ఏమిటో చెప్తా. స్వేచ్ఛ శృంఖలాలను తెగిపోయినప్పుడు కాదు, తిరిగి కొత్త బంధాలు కాళ్లకు అడ్డం పడిన వేళ. రాజేశ్వరీదేవి ఎక్కడా రాజీ పడకుండా తన స్వేచ్ఛను కోల్పోకుండా ఉండటాన్ని ఇష్టపడతారు. అలాగే ఉన్నారు కూడా. లౌకికమైన విలువలు, అలవాట్లు ఏవీ తనను బాధించలేదు. పాత కొత్త బంధాల అల్లికతో మనసు ఏదో కోరుకుంటే దాన్ని హాయిగా అనుభవించడంలోకి, అనుభవంలోకి తీసుకున్నారు. రాజేశ్వరీదేవి జీవితంలోనూ ప్రేమావేశాలు, కోపాలు, తాపాలు, వేదనలు, వేతలు, కోరికలు అన్నీ ఉన్నాయి. అయితే వాటిని వ్యక్తపరచడానికి తాను ఒక సమూహాన్ని ఎంచుకోలేదు. ఒక వాదంలో, ఒక ఇజంలో ఇమిడిపోలేదు. నేను స్త్రీనంటూ ప్రకటించుకోలేదు. కానీ తానెప్పుడూ అసలైన ఆత్మగౌరవంతో తనను తాను వెలిగించుకున్నారు. గుండెడు సంతోషాన్ని తాగుతున్నప్పుడే తెలుసు గుండెడు విషాదాన్ని మోయాలని. రాజేశ్వరి కవిత్వమంతా ఒంటరితనం, ప్రకృతిని ప్రేమించటం, ప్రతి చిన్న అనుభవాన్ని అపురూపంగా దాచుకోవటం, ఇవన్నీ ప్రాపంచిక విలువలతో యాంత్రికంగా సాగేవాళ్లకు సాధ్యపడవు. అందుకే తాను ఒంటరిగా మిగిలారు. ఒక ఒంటరితనం చీకటిని ప్రేమించింది. ఏం చీకటి మాత్రం ఏం తక్కువ, ఎంత అందంగా నల్లగా చిక్కగా ఉంది. దేహం తెరిచిన తలుపు, ఒక్కసారిగా ప్రవేశిస్తే మూసుకుపోయే తలుపు. అలా మూసుకున్న తలుపులు మనోనేత్రాన్ని బిగించుకున్నారు రాజేశ్వరి. తాను పదిలంగా అల్లుకున్న అంతరంగంలో మహారాజ్ఞిలా విహరించారు, వెన్నెలలో ఆడుకున్నారు.
వాన చినుకుల్లో తడిసిపోయారు. ఒంటరిగా తాను ఎవరితో పంచుకోలేని భావాలను కవిత్వం ద్వారా వ్యక్తపరిచారు. తనకు తాను ఒక ప్రేమ నిండిన సౌందర్యమూర్తిగా ఆవిష్కరించుకున్నారు. దిగుళ్ళు, సంతోషాలు తనను రెండు పక్కలా చుట్టుకున్న సందర్భాలు లేకపోలేదు. అయితే తనకు చిత్తభ్రమలు లేవు. జీవితం, మృత్యువు రెండిటికీ పెద్ద తేడా లేదు. ప్రేమ, మృత్యువు ఒకటేనని, రెండు కెరటాల్లా ముంచేస్తాయని మహాశూన్యావరణలోకి వెళ్ళిపోయారు. తాను తన ఏకాకితనాలతో ఊగిసలాడుకుంటూనే పరుచుకున్న చీకటిని, రాత్రిని, వెన్నెల కాంతిని, వంకీని, మేని గంధాన్ని మనసారా ఆస్వాదించారు. నిస్సహాయత నిండిన గుండెల గోడలను బద్దలు చేయడానికి కవిత్వాన్ని తోడు తీసుకున్నారు. అయితే అంతటి హృదయ సౌందర్యంలోకి వెలిగి తనలోకి భావచైతన్యాన్ని తనదైన రీతిలో వ్యక్తపరిచిన రాజేశ్వరి ఎందుకు ఒంటరిగా మిగిలిపోయారు? ఎందుకు ఒక పక్కగా ఒరిగిపోయారు? షరామామూలే. నిజమైన వ్యక్తులకు చోటుండదు. ముసుగు వేసుకోవాలి. లోపల డొల్లతనాలను కనిపించనీయకుండా రంగులు పులుముకోవాలి. రంగస్థలంపై ఎంతట నటిస్తే అంత గొప్ప. తెర తొలగి ముసుగులు ఎగిరి రంగులు వెలిసిపోతే ఏమీ ఉండదు. అంతటి ముసుగులు రాజేశ్వరీదేవి ధరించలేదు. ఇది శోభాభట్ గారు ఆమె మీద తెలిపిన అభిప్రాయం. ఒక మంచి కవి ఆమె. ఆ కవిత్వాన్ని నిజంగా ఆస్వాదించడం చాలామందికి కష్టమే. ఎందుకంటే ఆమె లోకం వేరు, ఆమె ప్రపంచం వేరు. ఆమె చెప్పాలనుకున్నది అందరికీ అర్థం కాకపోవచ్చు, కానీ ఆమె విహరించే ఆ లోకంలో అదొక కొత్త అనుభవం, ఆమెకు మాత్రమే సొంతమైన అనుభవం అది. ఏదైనా కవిత్వం విషయంలో అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచనని కవిత్వంలో పెట్టి చెప్పడం, అది ఇతరులు అర్థం చేసుకోవడం, దానికి కనెక్ట్ అవ్వడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుందని నేను నమ్ముతాను. ఇది శివలెంక రాజేశ్వరి గారి కవిత్వం. చివరిగా అనగనగా ఒకరోజు అని రాజేశ్వరి గారి ఈ కవితతో ముగిస్తాను. అనగనగా ఒకరోజు పొద్దెక్కి లేచాక ఇంకా దేవతలు నన్ను వదలకముందే దెయ్యంలా పట్టుకుంది ఏదో రూపంలో నిజం. ఆ తర్వాత ముంగిటి నిలిచిన వసంతాన్ని వేళగాని వేళ వచ్చినందుకు నిందించలేను. ఒకసారి అలా పలకరించి మళ్ళీ సాయంకాలం చంద్రవంకనవుతానని చెప్పి వెళతాను. మాటల్లో మాల్టోవా కలుపుతూ తాగిస్తూ స్థిమితం తప్పిన పిల్లల ముఖాల్లో ఎట్లాగైనా నవ్వును తేవాలన్న ప్రయత్నంలో సఫలత. ఏదో ఒకటి వాళ్ళు మాట్లాడితే అదో మిరాకిల్ నాకు. తర్వాత ఎన్నెన్నో అపసవ్యపు మాటల చేతల మధ్యలో సాయంకాలం అవుతుంది. ఇక సాయం సంధ్య ఉపేక్షగా రాత్రిలోకి వెళ్ళిపోతుంది కాబోలు. పొద్దున చెప్పిన మాటలకి కలవరపడి వసంతాన్ని పలకరించుదామని కస్తూరి మృగన్నవుతాను.
అన్యమైనదైతే నాకెందుకు బాధ, నా లోపలిదే అయినప్పుడు, లేదా కలిసినా పనే లేదని సమాధానపడుతూ అప్పుడే పుట్టి పెరిగిన నేను అనాది రాగాన్ని నింపుకున్న అగాధాలకేసి తొంగి చూస్తాను. అక్కడ ఏదో ఒక ఫ్రాంగ్రెస్ ముట్టడిస్తుంది. విషాదపు జీరతో గుక్కెడు సంతోషాన్ని తాగుతున్నప్పుడే తెలుసు గుండెడు విషాదాన్ని మోయాలని. ఎంత చక్కగా చెప్పారో కదా. మరో కవితతోనో మరో కథతోనో మీ ముందుకి తప్పకుండా వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.